తెలంగాణ రాజకీయాల్లో కవిత అల్లకల్లోలమై సృష్టించారని చెప్పొచ్చు. సొంత పార్టీ నేతలు, బంధువులైన హరీష్ రావు, సంతోష్ రావుపై తీవ్ర విమర్శలు చేసి పార్టీ నుంచి సస్పెండ్ అయ్యారు కవిత. అయితే బీఆర్ఎస్ కు దూరమైన కవిత ఇప్పుడు ఏం చేయబోతున్నారు, ఏ పార్టీలో చేరబోతున్నారని స్పష్టంగా చెప్పారామె. అంటే కొత్త పార్టీ పెట్టబోతున్నారా? పార్టీ పెట్టడం సులువే, నడిపించడం గెలిపించడమే కష్టం. మరి కష్టతరమైన ఆ మార్గంలోనే కవిత పొలిటికల్ జర్నీ కొనసాగబోతుందా? ఆమె ఆలోచన ఏంటి, ఆచరణ ఏంటి, అసలు ఏం చేయబోతున్నారు? బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వానికి, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసింది. అంతేకాదు, తాను వేరే పార్టీలో చేరే విషయంపై కూడా క్లారిటీ ఇచ్చేసింది. ఎట్టి పరిస్థితుల్లో ఆయన వేరే పార్టీలో చేరే సమస్య లేదని తేల్చి చెప్పేశారు. దీంతో కవితని సొంతంగా పార్టీ పెట్టనున్నట్లు తెలుస్తుంది. అయితే త్వరలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు జరగనున్నాయి. కవిత ఈ ఎన్నికల్లో పోటీ చేసే ఛాన్స్ ఉందని ప్రచారం నడుస్తుంది. ఇటీవల బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ అనారోగ్య కారణాల వల్ల మృతి చెందడంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనివార్యమైంది. బీఆర్ఎస్ పార్టీ గోపీనాథ్ సతీమణి మాగంటి సునీతను ఈ ఎన్నికల్లో బరిలోకి దింపనుంది. కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్, సిఎన్ రెడ్డి తదితరుల పేర్లు పరిశీలనలో ఉన్నాయి. కవిత బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమవుతుంది. అయితే త్వరలో జరగనున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కవిత పోటీ చేసే అవకాశం ఉందని పలువురు ప్రచారం చేస్తున్నారు. ఒకవేళ ఆమె బరిలోకి దిగితే ఈ ఎన్నికలపై రాష్ట్ర వ్యాప్తంగా ఉత్కంఠ నెలకొంటుంది. కవిత కొత్త పార్టీ పెట్టనుందని ఇప్పటికే ఆమె సన్నిహితులు చెప్పారు. తెలంగాణ జాగృతి, తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి, బీఆర్ఎస్ పాత పార్టీ పేరు, టీఆర్ఎస్ పేర్లు పరిశీలనలో ఉన్నట్లు పేర్కొన్నారు. బీఆర్ఎస్ కు రాజీనామా చేసిన కవిత ఇప్పుడు సొంతంగా రాజకీయాల్లో ఎదిగేందుకు ప్రణాళికలు వేస్తున్నారు. ఇందులో భాగంగానే ఆమె ఈ ఉప ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం లేకపోలేదు. ఇదిలా ఉండగా కాళేశ్వరం ప్రాజెక్ట్ వ్యవహారంలో కేసీఆర్ కు హరీష్ రావు, సంతోష్ రావు అవినీతి మరకలు అంటించారని కవిత ఆరోపణలు చేయడం దుమారం రేపింది. దీంతో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆమెను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఈ నేపథ్యంలోనే కవిత కూడా మీడియా ముందుకు వచ్చారు. తన పార్టీ సభ్యత్వానికి, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. కేసీఆర్ ఫోటోతోనే ఇక నుంచి కార్యక్రమాలు చేపడతానని పేర్కొన్నారు. అంతేకాదు, ఫోన్ ట్యాపింగ్ కేసుపై కూడా కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు. హరీష్ రావు, సంతోష్ రావు, శ్రవణ్లే ఫోన్ ట్యాపింగ్ చేయించారని ఆరోపించారు. మొత్తంగా బీఆర్ఎస్ పార్టీకి అందనంత దూరమయ్యారు కవిత. ఈ నేపథ్యంలో ఆమె ఇప్పుడు ఏం చేయబోతున్నారు? కొత్త పార్టీ పెడతారా, లేక ఇండిపెండెంట్ గా ఉంటూనే బీఆర్ఎస్ ను ఇరుకును పెడతారా? కొత్త పార్టీ పెట్టడం ఇప్పటికిప్పుడే జరిగే పరిస్థితి కాదు, దానికి కొంత టైం పడుతుంది. అప్పటి వరకు కవిత ఏం చేయబోతున్నారు? ఆమె తక్షణ కర్తవ్యం ఏంటి అంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై ఆమె ఫోకస్ పెట్టినట్టు సమాచారం. జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానం. ఇక్కడ గెలుపు కోసం బీఆర్ఎస్, కాంగ్రెస్ రెండు పోటాపోటీగా తలపడుతున్నాయి. ఇప్పుడు ఆ స్థానంపై కవిత ఫోకస్ పెట్టినట్టు తెలుస్తోంది. కొత్త పార్టీ పెట్టకపోయినా జాగృతి పేరుతో బైపోల్లో ఆమె పోటీ చేయాలని ఆమె భావిస్తున్నారట. అందుకున్న పరిస్థితులను కూడా పరిశీలిస్తున్నారట కవిత.
అన్ని కుదిరితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నుంచే సొంతంగా రాజకీయ ఆరంగేట్రం చేయాలన్నది ఆమె ప్లాన్ అని కవిత సన్నిహితులు చెప్తున్నారు. అయితే జూబ్లీహిల్స్ బైపోల్లో గెలుపు తన ఈజీ కాదు. కానీ ఆ గెలుపు సాధిస్తే మాత్రం ఆమె గ్రాఫ్ అమాంతం పెరిగే అవకాశాలున్నాయి. ఓడిపోయినా ఓట్లను మాత్రం చీల్చగలుగుతారు కవిత. దీనివల్ల బీఆర్ఎస్ కు భారీ నష్టం తప్పదు. అంటే ఈ బైపోల్లో గెలిచినా ఓడినా కవితకు మాత్రం ప్లస్సే అవుతుందని అంటున్నారు విశ్లేషకులు. చూడాలి కవిత ఏం చేస్తుందో, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.